ప్రభుత్వ ఉద్యోగులకు భారీ షాక్. డిఏలపై ప్రభుత్వం కీలక ప్రకటన ఇదే. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు పెద్ద ఎత్తున ఆర్థిక ప్రయోజనాలతో పాటు వేతనాల పెరుగుదల, PRC, డిఆర్ఎస్ అలవెన్స్ వంటివి ఇవ్వాల్సి ఉంది. వీటిపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి ప్రాధాన్యంగా జీతాలు ఇస్తున్నామని, అయితే వాటికి వీటికి సర్దుబాటు చేస్తూ జీతాలు చెల్లిస్తున్నట్లు రేవంత్ రెడ్డి ప్రకటించారు. రొటేషన్ పద్ధతిలో కేటాయింపులు చేస్తూ ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నట్లు తెలిపారు. ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న సమయంలో మీ సహకారం అవసరం. కొన్నిసార్లు వెనక ముందు ఆలస్యమైనా ఇది మన కుటుంబం. మన కుటుంబంలో నెల జీతం సరిపోనప్పుడు ఎలా అయితే సమన్వయం చేసుకొని ఆర్థికంగా సర్దుబాటు చేసుకుంటామో అదే మాదిరి ప్రభుత్వం కూడా అలాగే అని రేవంత్ రెడ్డి ప్రకటించారు. అనా పైసా సహా అన్ని లెక్కలు మీకు అందిస్తా, మీరు ఓ కమిటీ ఏర్పాటు చేసుకొని ఏది పంచుతారో మీరు చెప్పినట్టే చేస్తా అని ఉద్యోగులకు చెప్పారు. అవును, జీతాల బిల్లులు పెండింగ్లో పెడుతున్నాం. ఆశా వర్కర్ల జీతాలు, అంగన్వాడీ వర్కర్ల జీతాలు ఆపుతున్నాం. షాదీ ముబారక్, కళ్యాణలక్ష్మి పెండింగ్ పెట్టి రొటేషన్ చేస్తూ ప్రభుత్వానికి నడుపుతున్నాం అని రేవంత్ రెడ్డి వివరించారు. కష్టమైన నష్టమైన మీకు చెప్పి, మీకు వివరించి, మీ అనుమతి తీసుకొని ఏం చేయమంటే అది చేస్తా అని రేవంత్ రెడ్డి తెలిపారు. రిజర్వ్ బ్యాంక్ వద్ద తల తాకట్టు పెట్టి అప్పులు తీసుకొని జీతాలు చెల్లించా అని రేవంత్ రెడ్డి ప్రకటించడం కలకలం రేపింది. ప్రతి నెల 6,500 కోట్లు అప్పులు చెల్లిస్తున్నామని చెప్పారు. కొలువుల జాతర సభలో రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలతో ప్రభుత్వ ఉద్యోగుల్లో ఆందోళన తీవ్రమైంది. ఇప్పటికే ప్రభుత్వం 5 డిఆర్ఎస్ అలవెన్స్లు పెండింగ్లో ఉన్నాయి. త్వరలో మరో డిఏ రానుంది. ఇప్పటికీ PRC ఇవ్వాల్సి ఉండగా అది కూడా తాత్సారం అవుతుంది. ఇది ఇక పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాలు దక్కాల్సి ఉంది. వీటి కోసం ఆశగా ఎదురుచూస్తున్న ప్రభుత్వ ఉద్యోగులకు రేవంత్ రెడ్డి బాంబు పేల్చారు. ఆయన వ్యాఖ్యలను పరిశీలిస్తే సర్దుకోవాలని చెప్పినట్లు అర్థమవుతుంది. ఇంకొన్నాళ్ళు సమయం పడుతుందని పరోక్షంగా చెప్పినట్లు అర్థం చేసుకోవచ్చు.